చూడండి, కోమలో ఉన్నాడు. Hi bro.
Hi hi అన్న.
అయితే ఆ, గుంటూరు దగ్గర ఒక ప్రెసిడెంట్ ని కొంతమంది వ్యక్తులు వచ్చి రాడ్లతో చాలా ఘోరంగా కొట్టే వీడియో ఒకటి బయటకు వచ్చింది. దాన్ని ఎలా చూడొచ్చు బ్రో?
అరే రాజకీయం అంటే ఇవాళ రౌడీజం గుండాయిజం కాదు.
ఉమ్,
ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ప్రశ్నిస్తారో అధికార పార్టీ ఓపికతోటి వారు మాట్లాడిన దానికి సమాధానం ఇవ్వాలి తప్ప దాడులు చేస్తే సరికాదు.
ఉమ్, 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 ఉమ్,
ఇలా దాడులు చేయడం వల్ల ఏమవుతుంది, అది రాజకీయం. మేము నాలుగు యాభై ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్నాం, మేము ఈ పార్టీలు పెడుతున్నాం, అది చేస్తున్నాం అని చెప్పేసి మాట్లాడేటువంటి లీడర్లకు ఒకటి చెప్తున్నా, రాజకీయం అంటే రౌడీజమా?
ఉమ్,
మాటలు చెప్తాం మనం, రౌడీలు ఈ పార్టీలు ఉండొద్దు, రౌడీలు మాకు నడవది, రౌడీజాన్ని మొత్తం ఖతం చేస్తా అని చెప్పి మాట్లాడి ఇలా ప్రజలకు సేవ చేసేటువంటి ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వాళ్ళే రౌడీజం చేస్తే మరి ఎవరికి చెప్పుకోవాలండి ఇదంతా?
ఉమ్,
అంటే ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఎవరైనా కూడా ఇలా రాజకీయంలో గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది, శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు.
ఉమ్, ఉమ్,
రాజకీయాన్ని రాజకీయ కోణంగా తీసుకోవాలి. మీకు ఏమైనా కూడా, మీకు ఏమన్నా గిట్ట, మీకు మీకు అంతా కుట్ర కోణం అది ఉంటే గిట్ట వచ్చేటువంటి ఎలక్షన్లలో వాడిని చిట్టు కూడగట్టండి, వారికి పది ఓట్లు రానియకుండా చేయండి, అది రాజకీయ లక్ష్యం.
ఉమ్.
కానీ ఇలా మేము దాడులు చేస్తాము, మేము వారిపైన కొట్లాట చేస్తామంటే అది సరికాదు, అది రాజకీయానికి విరుద్ధము, అట్లా చేయొద్దు ఎవరైనా కూడా. ఎందుకంటే ఇలా ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వాళ్ళ మీద అట్లా దాడి చేస్తే గిట్ట ఇలా ఒక ఒక సర్పంచ్ స్థాయి కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఇలా ఇలా ఉన్నటువంటి లీడర్ల పైన దాడి చేస్తే మరి సాధారణ కార్యకర్తల పరిస్థితి ఏంది ఇలా? అంటే ప్రజల కోసము కొట్లాడేటువంటి నాయకుల మీద దాడి చేస్తే ఇంకా ప్రజలపైన ఏ విధంగా దాడి అవుతుందని చెప్పేసి అనుకోవాలి. ఇవన్నీ మానుకోవాలి, ఇవన్నీ రాజకీయానికి విరుద్ధం. ఇవన్నీ ఏదేమైనా కూడా నోటి వాక్యంతో చెప్పాలి, సమాధానం చెప్పాలి తప్ప ఇలా మేము ఇష్టానుసారం ఇలా కొట్లాట చేస్తాం అది అని చెప్పేసి అది సరికాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
అయితే మొన్న కుప్పంలో ఒక మహిళని చెట్టుకు కట్టేసి కొట్టడం అయితే జరిగింది. సో అలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తే మళ్ళీ ఇలాంటిది రిపీట్ అయ్యే ఛాన్స్ లేకపోతుంది దాని మీద.